Hi hello to all, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు కూడా స్పెషల్ jewellery కలెక్షన్స్ అయితే తీసుకొచ్చానండి. విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఆర్డర్ అయితే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్లో ఉంది. అంతకు మించిన గివ్ అవే విన్నర్ని కూడా ఈ వీడియోలో అనౌన్స్ చేస్తాను, కాబట్టి వీడియోని అయితే పూర్తిగా చూడండి. అండ్ ఏది నచ్చినా కూడా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీస్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అంతకు మించిన గివ్ అవే గిఫ్ట్లను కూడా ఎవరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, అందులో జాయిన్ అయ్యి మీరు డైలీ అప్డేట్స్ అనేవి న్యూగా తెలుసుకోవచ్చు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, jewellery కలెక్షన్స్ అయితే చూసేద్దాం. వీడియోనైతే పూర్తిగా చూస్తే గివ్ అవే విన్నర్ రూల్ ఏంటి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, అలానే గిఫ్ట్స్ ఎలా గెలుచుకోవాలి, అండ్ ఆర్డర్స్ ఎలా ప్లేస్ చేసుకోవాలి, డ్యామేజ్ వస్తే ఎలా ఎక్స్చేంజ్ రిటర్న్ రిప్లేస్ చేయాలి, అండ్ ఆర్డర్ వచ్చిన తర్వాత ఓపెన్ వీడియో ఏ టైప్లో తీయాలి అనేది పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందామండి. అండ్ చూస్తున్నారు కదా, కలెక్షన్ అనేది కూడా న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది, న్యూ స్టాక్ అన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, చోకర్స్ చూడొచ్చు, అండ్ లాంగ్ హారాలు, మినీ హారాలు, చోకర్స్, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, నెక్లెస్లు అండ్ జీజే పాలిష్లు, బీడ్స్ కలెక్షన్లో ఇలా అంతా కూడా న్యూ స్టాకే ఉందన్నమాట. ఈరోజు వీడియో చూస్తున్న అందరికీ కూడా పండగ అన్నమాట, ఎందుకంటే అంత బాగుంటాయి jewellery కలెక్షన్స్ అనేవి. అండ్ చూడొచ్చు, నెక్స్ట్ సెట్ వచ్చేసి triple nine rupees free shipping, మొత్తం స్టోన్స్ తోటి అయితే వచ్చేస్తుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, టూ కలర్స్ కూడా ఇచ్చేసాను. అండ్ ఇది కూడా చూడొచ్చు, సింపుల్గా వచ్చేసింది, డ్రెస్సెస్ మీద కూడా వేసుకోవచ్చు. అండ్ కాంబో సెట్ చూడొచ్చు, నైన్టీన్ ఫార్టీ నైన్కే మీకు ఇంత మంచి కాంబో సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ ఇదైతే రీస్టాక్ అయిందన్నమాట. అండ్ అడిగిన వాళ్ళు స్టాక్ లేదని చెప్పాను కదా, వాళ్ళు చూస్తున్నట్లయితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. And give away winner rule ఏంటంటే, వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మీరు లైక్ చేశారు కదా, ఆ like number screen shot, give away gift screen shot అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయవలసి ఉంటుంది. కాబట్టి విన్నర్ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని చూడండి. And with in twenty four అవర్స్లో నాకు మీ డీటెయిల్స్ అనేవి సెండ్ చేయవలసి ఉంటుంది. వన్ వీక్ టు టెన్ డేస్లో మీకు గిఫ్ట్ అనేది రీచ్ అవుతుంది. అండ్ మన jewellery కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేయాలి అంటే, వీడియోని అయితే పూర్తిగా చూసి మీకు ఏ కలెక్షన్ అయితే నచ్చుతుందో ఆ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న eight five double zero four five double six three two ఆ నెంబర్కు సెండ్ చేయండి. వన్స్ అవైలబుల్ ఉందా లేదా చెక్ చేయండి. అవైలబుల్ అని చెప్పిన తర్వాత పేమెంట్ చేసి మీ ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ online పేమెంట్. ఓకే అనుకుంటేనే స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ పార్సల్ అనేది మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసేటప్పుడు వీడియో తీసుకుంటూ ఓపెన్ చేయాలి. బై మిస్టేక్ ఇన్ ఇన్ ట్రాన్సిట్లో ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ రిటర్న్ రీప్లేస్ చేయడానికి పాసిబుల్ అవుతుంది. కాబట్టి ఓపెన్ వీడియో అనేది కూడా కంపల్సరీ తీయాలి. అలా అయితేనే రిటర్న్ రీప్లేస్ ఎక్స్చేంజ్ ఉంటుంది.
అండ్ మన దగ్గర ఒక ప్రూఫ్ ఉండాలి కాబట్టి ఆ ప్రూఫ్ వచ్చేసి ఓపెన్ వీడియో అన్నమాట. అది ఉంటేనే మీకు రిటర్న్ రీప్లేస్ చేయడానికైతే పాసిబుల్ అవుతుంది. అండ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, పికాకులో వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్. ఇందులో green, pink, green and pink combination two కలిపి ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ చూడొచ్చు, ఫాల్స్లో కానీ బీడ్స్లో కానీ అండ్ బాల్స్ చైన్స్లలో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అంతా కూడా ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, ఫోర్ నైంటీకే ఇంత మంచి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తున్నాయి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ చూడొచ్చు, six ninety rupees free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు, ఇంకా బ్యాంగిల్స్ కలెక్షన్ వీడియోలో ఉంది. అండ్ బ్యాంగిల్స్ ఆర్డర్ చేయాలి అనుకుంటే స్కేల్ మెజర్మెంట్స్ నేను సెండ్ చేస్తాను, అది చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సైజ్ అనేది అడ్రస్ టాప్లో కూడా మెన్షన్ చేస్తే మీకు కరెక్ట్ సైజ్ అనేది మీ ఇంటికి రీచ్ అవుతుంది. అండ్ ఈ నెక్ సెట్ చూడొచ్చు, గుత్తి పూసల్లో వచ్చేసి ten ninety rupees free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. And pendant and ear rings అయితే ఈ నెక్ సెట్కి హైలైట్గా ఉందండి లుక్ అయితే. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ రామ్ పరివార్లో లాంగ్ వచ్చేసి fifteen twenty rupees free shipping. And సింపుల్గా చైన్ కావాలి అంటే వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చేసి five ninety nine rupees free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ చెంపస్వరాలు కూడా చూడొచ్చు, సింగిల్ కలరే ఉందండి, కలర్ కాంబినేషన్స్ అయితే ఏవీ లేవు. ఆ కలర్ ఓకే అనుకుంటేనే బుక్ చేసేసుకోండి. అండ్ నాక్షి బాల్స్ టోటల్గా వచ్చేసి six ninety nine rupees free shipping. And ఇది చూడొచ్చు, పెండెంట్ ఇయర్ రింగ్స్ అయితే హైలైట్గా వచ్చేసింది. ఈ కలర్ కూడా చాలా రేర్గా దొరుకుతుంది. Ten forty rupees free shipping. నచ్చితే బుక్ చేసేసుకోండి. ఇవి చూడండి, నిన్న బుక్ అయ్యాయి కొన్ని, టూ ఫార్టీ నైన్ స్టాక్ కొంచెమే ఉందండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఇచ్చాను, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ బుక్ చేసేసుకోవచ్చు. నాక్షి బాల్స్ విత్ మల్టీలో వచ్చేసి thirteen forty nine free shipping. Simple black beads వచ్చేసి త్రీ ఫార్టీ నైన్ నాక్షి బాల్స్ తోటి అయితే వచ్చేసింది. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఈ వీడియోని ఇంకా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకల ఎందుకంటే కలెక్షన్ కూడా చాలా అంటే చాలా రేర్గా దొరికే కలెక్షన్, ఫాస్ట్గా బుక్ చేసేసుకోవాలన్నమాట. అండ్ చూడొచ్చు, ఇందులో కూడా సింగిల్ కలరే ఉందండి. బాల్స్లో వచ్చేసి five forty rupees free shipping. And thali chain టైప్లో బ్లాక్ బిట్స్ వచ్చేసింది, three forty nine rupees free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఇదైతే రీస్టాక్ అయింది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా మీరు చూడొచ్చు, just sixteen six ninety nine rupees free shipping. And ఈ కంప్లీట్ సెట్ చూడండి, seventeen ninety nine free shipping. And ఇది చూడండి, పెరల్స్ చైన్లో బ్లాక్ పెండెంట్ అయితే వచ్చేసింది, five forty nine rupees free shipping. And ఈ కాంబో సెట్ చూడండి, థర్టీన్ నైంటీ నైన్ ప్రీమియం క్వాలిటీలో వస్తుంది. నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోవచ్చు. అండ్ గివ్ అవే గిఫ్ట్, అలానే గిఫ్ట్తో పాటు మీకు విన్నర్ను కూడా అనౌన్స్ చేస్తున్నాను.
విన్నర్ అయిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసి ఉంచుకోండి. లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ కూడా నాకు సెండ్ చేయవలసి ఉంటుంది. అండ్ ఈ కాంబో సెట్ చూడండి, two thousand one hundred free shipping. నచ్చితే మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ కాంబో కూడా చూడొచ్చు, long short one pair ear rings అయితే వచ్చేస్తాయి. అండ్ ఈ చోకర్లో కూడా చూడొచ్చు, seven ninety nine free shipping. Look అయితే హైలైట్గా కనిపిస్తుంది కదండి. అండ్ ఈ నెక్ సెట్ వచ్చేసి triple nine rupees free shipping. And లాంగ్లో కావాలన్నా షార్ట్లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది. మీకు రెండు కావాలన్నా కూడా పాసిబుల్ అవుతుందండి పంపించడానికి. సింగిల్ పీస్ కూడా పంపిస్తారా అని అడుగుతున్నారు. సింగిల్ పీస్ కూడా ఆల్ ఇండియా లెవెల్లో ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. స్క్రీన్ మీద కనిపిస్తున్న కాస్టే ఉంటుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. అండ్ ఇది చూడొచ్చు, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ తోటి స్పిన్నర్స్ అయితే వచ్చేసాయి, six ninety nine free shipping. And give away winner వచ్చేసి స్క్రీన్ రికార్డ్ చేస్తున్నాను చూడండి. అండ్ విన్నర్ వచ్చేసి భగవతి గారండి, one thirty four like. Congratulations, మీరు గివ్ అవే విన్నర్ అయ్యారండి. అండ్ అందరికీ కూడా గిఫ్ట్ అనేది వస్తుంది, కాకపోతే కొంచెం టైం అనేది పడుతుంది. ప్లీజ్ వెయిట్ అయితే చేయండి. నన్ను నమ్మి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంతవరకు రానివ్వగలిగాను. ఇంతమంది సబ్స్క్రైబర్లు దాదాపు మనకు ట్వంటీ కేకి దగ్గరలో ఉందన్నమాట. అంతేకాకుండా ఈరోజు కమ్యూనిటీ పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ట్వంటీ కే సబ్స్క్రైబర్కు స్పెషల్ బ్లాక్ బీడ్స్ అనేది గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నాను. ఒకసారి అందులో చూసి మీరు కమెంట్ చేయండి. విన్నర్ అయిన వాళ్ళకు ఎవరికి ఏది నచ్చుతుందో అదే గిఫ్ట్ అనేది మీ ఇంటికి పంపిస్తాను. కాబట్టి ఆ కమ్యూనిటీ ట్యాబ్ను కూడా ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని jewellery.